రోడ్డును వెంటనే, రోడ్డును వెంటనే, రోడ్డును వెంటనే, 60 ఫీట్ల రోడ్డును వెంటనే, 4 సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉంచిన రోడ్డును వెంటనే, 4 సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉంచిన రోడ్డును వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. సెంట్ పాల్ స్కూల్ వద్ద రోడ్డు వేయకుండా పసిపిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి. సెంట్ పాల్ స్కూల్ వద్ద రోడ్డు వేయకుండా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్. 60 ఫీట్ల రోడ్డును వెంటనే, 60 ఫీట్ల రోడ్డును వెంటనే, శ్మశాన వాటికకు పోయే 60 ఫీట్ల రోడ్డును వెంటనే, నెహ్రూ పార్క్ నుండి శ్మశాన వాటిక వరకు ఉన్న 60 ఫీట్ల రోడ్డును వెంటనే.
సోదరులారా, జనగామ నడిబొడ్డున ఉండే నెహ్రూ పార్క్ ఏరియా జనగామలో శవాల వాటిక అంటే ఈ జనగామ నెహ్రూ పార్క్దే. దీనికి ఇంతవరకు ముత్తిరెడ్డి గారు 4 సంవత్సరాల కింద రోడ్లు వేస్తానని హడావుడి చేసి ఇల్లు కూలదెంగి ఈ పక్క ఆ పక్క తెలిపిండు. గతం పోయి ఆయన వరకు రోడ్డు హెల్ప్ చేసుకున్నాడు. కానీ ఈ డస్ట్ వచ్చి అట్లే ఉంచారు. 100, 1200 మంది పిల్లలు ఉంటారు ఈ స్కూల్లో. వాళ్ళకు అన్నాలు తీసుకపోడు, టిఫిన్ తీసుకపోడు. ఈ డస్ట్కు పిల్లలు మొత్తం అరఘోరంగా అవుతున్నారు. దీని గురించి మున్సిపాలిటీ అశ్రద్ధతనానికి మనం చిందిస్తున్నామని నా యొక్క కోరిక.
అందరికీ నమస్కారం. సోదరి సోదరులారా, జనగామ పట్టణంలోని నెహ్రూ పార్క్ దగ్గర సెయింట్ పాల్ పోయేటువంటి స్కూలు, ఈ స్కూల్ దగ్గర గత 4 సంవత్సరాల కిందట ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి వర్షం పడుతున్నా కూడా ఈ ఇళ్లను ఖాళీ చేసి, గోడలు కూల్చేసి, ఇక్కడికి వెళ్ళి ఎంబడే రోడ్డు వేస్తున్నా అని చెప్పేసి ఆ రోజు మరి మాట ఇచ్చిండు, మాట తప్పిండు. సోదరులారా, ఆ మాట తప్పినటువంటి వ్యక్తి ఈ రోజు కాలగర్భంలో కలిసిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దాంతో పాటుగా ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే జనగామ పట్టణంలో రోజుకు దాదాపు అయినా కూడా నాలుగైదు శవాలు ఇక్కడికి వెళ్ళి మరి శ్మశాన వాటిక పోతాయి. శ్మశాన వాటిక పోయినప్పుడు మరి కాలికి నడక నడవాలి. ఎందుకంటే ముందు తలుగర పట్టేటువంటి ఆయన ఆ ముందు కుండ పట్టుకొని ముందు నడవాలి. నడవాలంటే కాళ్ళకు చెప్పులు లేకుండా నడవాలి. కాబట్టి అనేకమైనటువంటి ఈ కంకర రాళ్ళు గుచ్చుకుంటూ మరి కింద స్పృహ తప్పి కింద పడిపోయేటువంటి స్థితి కూడా ఉన్నది అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ రోడ్డును
ఇవాళ జనగామ మున్సిపాలిటీ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. మరి స్పెషల్ కలెక్టర్గా, ప్రత్యేక అధికారిగా ఉన్నటువంటి అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ గారు కూడా సక్రమంగా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టట్లేదు. కాకపోతే ఈ మధ్య కాలంలో గత వారం రోజులుగా సిపిఎం పర్యటనలకు మాత్రమే పరిమితమైన పరిస్థితి కనబడతా ఉన్నది. అది కూడా ఒక అందుకు మంచిదే అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. తట్టి లేపితే కానీ కదలని స్థితిలో ఇవాళ జనగామ మున్సిపాలిటీ పరిపాలన ఉన్నది అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం వైపు నుంచి తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, ఈ జనగామ పట్టణ ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అని రేపు 11వ తారీఖు నాడు మున్సిపల్ కార్యాలయం ముందు మహాధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇవేమో గొంతమ్మ కోరికలేమి లేవు, చిన్న చిన్న సమస్యలే, మున్సిపాలిటీ పరిష్కరించే సమస్యలే. దోమల మందు కొట్టాలంటా ఉన్నాం, కోతుల సమస్య నివారించాలని చెప్పేసి అంటా ఉన్నాం, వాడలల్లో పేరుకుపోయిన చెత్త నిల్వలు తొలగించాలని చెప్పేసి అంటా ఉన్నాం. అంతేకాకుండా అవసరం ఉన్న చోటల్లా మరి శివారు ప్రాంతాలలో రోడ్లు లేని కాడ రోడ్లు వేయాలని, మోరీలు లేని కాడ మోరీలు వేయాలని, కుంగిపోయినటువంటి పాత మోరీలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల డ్రైనేజ్ పొంగి పొరులుతా ఉన్నది, వాటిని పూర్తి చేయాలని చెప్పేసి అంటా ఉన్నాం. మరి జనగామ పట్టణంలో వరద నివారణ చర్యలు చేపట్టడం కోసం నిర్మిస్తున్నటువంటి ఏదైతే అండర్ గ్రౌండ్ పెద్ద మోరి ఉన్నదో దాన్ని తక్షణం పూర్తి చేయాలని చెప్పేసి అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే వర్షాలు లేట్ అయినాయి కాబట్టి వరదలు రాలే. వర్షాలు కనుక వచ్చుంటే మరి ఆ పని పెండింగ్లో ఉండడం వల్ల మళ్ళీ బాలాజీ నగరు, జ్యోతి నగరు, దాంతోపాటు కుర్మవాడ, ఆవోప బిల్డింగు, మరి ఈ శ్మశాన వాటిక ప్రాంతం ఇదంతా కూడా మళ్ళీ జలమయం అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం ఆ పనులు వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. ఈరోజు ఇవాళ ఈ సెంట్ పాల్ స్కూల్ ఏరియాలో సిపిఎం సర్వే నిర్వహించినాం. మరి ఇక్కడ ప్రధానంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు, అయ్యా జూను 21, 2021లో 4 సంవత్సరాల క్రితం రోడ్డు వేస్తాం, 60 ఫీట్ల రోడ్డు వేస్తామని చెప్పేసి హడావుడి చేసిర్రు. చెబితే మేము అందరం అభివృద్ధికి సహకరించి మా ఇండ్లను కూడా ఊలగొట్టుకున్నామని చెప్పేసి అని ఇక్కడ చెప్తా ఉన్నారు. ఈ స్కూల్కు సంబంధించి వాళ్ళు స్థలం ఇచ్చినామంటా ఉన్నారు. అక్కడ ఫంక్షన్ హాల్ వాళ్ళు మేము సెట్ బ్యాక్ అయినామని చెప్పేసి అంటా ఉన్నారు. ప్రజలందరూ స్వచ్ఛందంగా 60 ఫీట్ల రోడ్డు వస్తుంది, మా ఇండ్లు బాగుపడతాయి, మేము బాగుపడతాం అని చెప్పేసి అనుకొని వాళ్ళు స్థలం ఇచ్చి సహకరిస్తే వాళ్లకు మిగిలింది ఏంది అని చెప్పేసి అంటే కంట్లో నోట్లో మట్టి దుమ్ము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ 4 సంవత్సరాల నుంచి ఈ కంకర నుంచి వచ్చే డస్ట్ వాళ్ళ కడుపులలోకి పోతా ఉన్నాయి, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి, దాంతో పాటుగా కళ్ళల్లో పడి కళ్ళకు సంబంధించినటువంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి, కళ్ళు రాసుకపోతా ఉన్నాయని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరొక పక్క ఇక్కడ హోటలు, కిరాణం షాపు వాళ్ళు దుమ్ముతోటి మా వస్తువులన్నీ ఖరాబ్ అవుతున్నాయి, మా సరుకులు పడేస్తా ఉన్నాం, ఇట్లా ఆర్థిక నష్టం కూడా జరుగుతూ ఉన్నది, మరి ఎవరు ఇక్కడ రాలేని పరిస్థితి ఉంటా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. మరొక పక్క ఇక్కడ ఒక 1000 మంది ఈ స్కూల్ ఉండే సెంట్ పాల్ స్కూల్ 1000 మంది పిల్లలల్లో ఉంటారు. ఈ సన్నటి డస్ట్ పోయి పసిపిల్లల ప్రాణాలు ఏం కావాలి అంటే ఈ రకంగా ప్రజా ఆరోగ్యాన్ని బాధ్యత లేకుండా విస్మరించారు ఈ మున్సిపాలిటీ అధికారులు. వీళ్ళకు మానవత్వం ఉన్నదా? వీళ్ళు మనుషులుగా ఆలోచిస్తున్నారా? వీళ్ళ తలకాయల మెదడుందా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఒక రోడ్డు పని ప్రారంభిస్తే ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలి? దానికి లిమిటేషన్ పీరియడ్ ఉంటుంది. ఓ నెల, 2 నెలల్లో, 3 నెలల్లో పూర్తి చేయాలి. కానీ 4 సంవత్సరాలు దాటినా కూడా రోడ్డు పూర్తి చేయలేదు అని చెప్పేసి అంటే ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయంలో మరి స్థానిక శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు కలగజేసుకొని తక్షణం నెల లోపట్ల ఈ రోడ్డు పూర్తి చేయడం కోసం పూనుకోవాలని చెప్పేసి అని, లేకుంటే ఈ విద్యార్థులను ఈ స్థానికంగా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఈ నెహ్రూ పార్క్ సెంటర్ను దిగ్బంధం చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.